సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి చక్కటి లక్ష్మీదేవి పాట. సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి, సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. కొలచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా, దయతో ప్రోచే కరుణాసాగరి పావన పదముల శరణం మనుచు లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. అష్టకష్టములు బాపే తల్లి బాపే తల్లి, అష్టైశ్వర్యములు లొసగే తల్లి ఒసగే తల్లి, అష్టలక్ష్మిగా అవనిలో వెలిగి విష్ణు మనోహరి కరుణాసాగరి లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను గూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి, ధన కనకాదులనొసగే తల్లి శ్రీధనలక్ష్మి శ్రీధనలక్ష్మి, నోమును నోచిన వేడిన వారల బ్రోచే జనని లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగాలరును సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగాలరును సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఎన్ని జన్మముల నోముల ఫలము. లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. దారిద్రమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి, దారిద్రమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి, శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెన ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ. లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి.
ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పావన చరితము. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పావన చరితము. దయగనవమ్మ వైభోగలక్ష్మి మా సర్వస్వం నీవేననుచు లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి, సేవలు చేయండి.